wakeupword కొరకై ఈ ఉదయకాల సమయంలో ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చివరి మాట, ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందినవాడవనిరి. ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందినవాడవనిరి. ఇస్సాకు జీవితము చూసినట్లయితే ఇస్సాకు అనే అనుభవంలో ఎంతో సంతోషించాల్సిన ఇస్సాకు తన పేరుకు తగిన ఆనందము, సంతోషము, నెమ్మది లేదు. కానీ దానికి వ్యతిరేకంగా ఎన్నో కష్టాలు, బాధలు అనుభవిస్తూ వచ్చాడు. ఈ ఇరవై ఆరవ అధ్యాయం అంతా కూడా ఇస్సాకు జీవితము ఇరుకుతో ప్రారంభమయ్యి విశాలతతో ముగించబడుతుంది. సమస్యలతో ప్రారంభమయ్యి సమాధానంతో ముగించబడుతుంది. శత్రువులతో ప్రారంభమయ్యి సహవాసముతో ముగించబడుతుంది. ఈ ఉదయకాలము దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఇస్సాకు గురించి శత్రువులే చెప్తున్నారు. ఎవరైతే తరిమివేశారో, ఎవరైతే భయపెట్టారో, ఎవరైతే నిందించారో, ఎవరైతే అవమానపరిచారో, పోట్లాడారో అలాంటి వారందరూ వచ్చి అంటున్నారు, ఇప్పుడు అనే మాట చాలా గొప్పది. అప్పుడు నువ్వు ఎలా అయినా ఉండొచ్చు, అప్పుడు నువ్వు బాధలో ఉండొచ్చు, అప్పుడు నువ్వు ఇబ్బందిలో ఉండొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం మేము గుర్తుపెట్టుకుంటున్నాం, మేము గమనించాము, నువ్వు యెహోవా ఆశీర్వాదము నొందిన వాడవు అని చెప్తున్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో కూడా అప్పుడు ఎలాగైనా ఉండొచ్చు, అప్పుడు పరిస్థితులు ఎలాగైనా ఉండొచ్చు, కానీ ఇప్పుడు అనే అనుభవంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నువ్వు ఆశీర్వాదం పొందుతావు, ఇప్పుడు నెమ్మది పొందుతావు. అప్పుడు ఏం జరిగిందో, what happened that happened, కానీ ఇప్పుడు దేవుడు నీకు సహాయం చేయాలని ఆశపడుతున్నాడు. శత్రువులందరూ కూడా ఇస్సాకును ఎవరైతే తరిమివేశారో, ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే తోలివేశారో, ఒక దినం వచ్చింది వారందరూ కూడా ఇప్పుడు ఇస్సాకు గురించి ఆలోచిస్తున్నారు. ఇలా అనుకుంటున్నారేమో, ఒకవేళ ఇస్సాకు ఎటెళ్ళుంటాడు, ఆ దినాల్లో ఇలాంటి అడ్రస్సులు లేవు, నావిగేషన్ లేవు, మ్యాప్స్ లేవు. అలాంటి సమయంలో అంత పెద్ద భూభాగంలో ఇస్సాకును ఎక్కడ కనుగొనాలి? తోలివేసిన శత్రువులకు ఇస్సాకు అవసరత వచ్చింది. ఈ దినము నేను ఎవరైతే తోలివేశారో, ఎవరైతే వద్దంటున్నారో, ఒక దినాన వారికి నువ్వే అవసరమవుతావు, నువ్వే దిక్కవుతావు. నిన్ను ఎత్తుక్కుంటూ నిన్ను కనుగొనాలని వారు నీ దగ్గరకు వచ్చి నీ దగ్గర క్షమాపణ అడిగే రోజు ఒక దినం వస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ సమస్యలు ఎప్పుడూ ఉండవు, నీ శత్రువులు ఎల్ల కాలము ఉండరు, నీ కన్నీళ్లు జీవితాంతం కూడా ఉండవు అని ఈ భాగం మనకు తెలియచేస్తుంది. వారందరూ ఇలా అనుకుంటున్నారేమో, ఇస్సాకును తరిమివేసేటప్పుడు అడ్రస్ అడిగినా బాగుండేది, ఎక్కడున్నాడో తెలియట్లేదని తలా ఒక దిక్కుకు వెళ్ళి వెతుకుతూ వచ్చారేమో. చివరికి ఇస్సాకును వారు కనుగొన్నప్పుడు ఎంత సంతోషంగా వారు వచ్చి అప్పుడు అంటున్నారు, ఇస్సాకుతో అంటున్నారు, అయా నిజంగా నువ్వు ఎలాంటి వాడవో, నువ్వెంత గొప్పవాడవో ఇప్పుడు మాకు అర్థమైంది. అప్పుడు ఇస్సాకు అంటున్నాడు, ఇరవై తొమ్మిదో వచనంలో మనం చూస్తే వాళ్ళు అంటున్నారు, మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమీ చేయక సమాధానంగా పంపివేశాము అంటున్నాడు. అంతేకాదు, వారు ఇప్పుడు అంటున్నారు, మేము ఇక మీతో సమాధానంగా ఉంటాం, ఇక మిమ్మల్ని గొడవ పెట్టము, ఇక ఇబ్బంది పెట్టము. ఇరవై ఎనిమిదో వచనంలో అంటున్నారు, నిశ్చయముగా యెహోవా నీకు తోడయుండుట మేము చూచాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నీలో ఫాల్ట్లు చూస్తున్నారు, నీలో చాలా రకాలైన వ్యతిరేకమైనవి వారు లేకపోయినా ఉన్నాయి అనుకునే ప్రజలు ఉంటారు. నిన్ను నెగిటివ్గా చూసేవాళ్ళు రేపు దినాన్ని వచ్చి అంటారు, అయ్యా నువ్వు పాజిటివ్గా ఉన్నావు, మేమే అనవసరంగా అపార్థం చేసుకున్నాము అని చెప్పే రోజు వస్తుంది. దాని కొరకు ఎదురు చూడు. ఇరవై ఏడవ వచనంలో ఇస్సాకు అదే అంటున్నాడు, మీరు నా మీద పగబట్టి నన్ను పంపివేశారు, మళ్ళీ ఎందుకు వచ్చారు అని అడిగినప్పుడు వారు చెప్తున్న మాట, నీతో సమాధాన పడేదాకా మాకు నెమ్మది ఉండట్లేదయ్యా, నీ దగ్గరికి వచ్చేదాకా మాకు ఎలాంటి మరి సమాధానం లేకుండా మాకు తొందర కలుగుతుంది, ఎంత తొందరగా నీ దగ్గరికి వస్తే మంచిదని వెతుక్కుంటూ వచ్చాము అని చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఇస్సాకు వల్లే ఇరుకుల్లో ఉన్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా, బాధల్లో ఉన్నావా? ఇస్సాకును తరిమివేశారు, ఇస్సాకుతో జగడమాడారు, ఇస్సాకును ఇబ్బంది పెట్టారు, ఇస్సాకు బావులను వారు ఎంతో మరి భయంకరంగా త్రవ్వివేశారు, ఇస్సాకు కట్టిన బలిపీఠాలని పడవేశారు, గుడారాలను తీసివేశారు. ఎన్నో రకాలుగా ఉంటున్న పరిస్థితుల్లో దేవుడే ఇస్సాకుకు తోడై ఉండి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుణ్ణి, నువ్వు భయపడవద్దు అన్నారు. అందుకనే దేవుడు అక్కడి నుంచి బెయేర్షెబాకు తీసుకువెళ్ళి అక్కడ ఎంతగా దేవుడు ఆశీర్వదించాడు. రెహబోతులో దేవుడు ఎంతగానో దీవిస్తూ వచ్చాడు. కాబట్టి నీ జీవితంలో ప్రియ సహోదరి సహోదరుడా, జగడమాడే సిత్నా అనే స్థలాలు రావచ్చు, అంతేకాదు కలహించే ఏసేకు అనే స్థలాలు రావచ్చు, అంతేకాదు పోట్లాడే గెరారు అనే పరిస్థితులు రావచ్చు. కానీ నీ కొరకు దేవుడు రెహబోతును సిద్ధపరిచాడు, బెయేర్షెబాను సిద్ధపరిచాడు. మరలా అందరి నీ దగ్గరికి వచ్చి నీతో సమాధానపడి నీతో సహవాసంగా ఉండే దినం ఒకరోజు తొందరలోనే ఉంది. దాని కొరకు ఎదురు చూడు. ఇస్సాకు దేవుడు నీకు కూడా దేవుడే. ఇస్సాకు సహాయం చేసిన దేవుడు ఈ దినం నీకు కూడా సహాయం చేయాలని ఆశపడుతున్నాడు. అందుకనే ఆ మాట ఇదిగో ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందిన వాడవు. ప్రియ సహోదరి, ఇక శాపము కనపడదు, నీ దుఃఖం కనపడదు, కన్నీళ్లు కనపడవు, బాధలు కనపడవు, అవమానాలు కనపడవు. నీ చింత దిగులు అంతా కూడా కొట్టివేసి ఇప్పుడు అనే మాట దేవుడు నూతనంగా క్రొత్తగా దేవుడు నీ జీవితాన్ని చేస్తాడు. ఆయనకు అప్పగించుకో, తప్పనిసరిగా నీ జీవితంలో ఇలాంటి అనుభవం ఇస్తాడు. నీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో నీ పాదములకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మేలుకొలుపు వాక్యం వేకు wakeupword ద్వారా మాట్లాడుతూ వచ్చిన నీ మాటలను బట్టి స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు వింటున్న మా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఇస్సాకు వంటి ఇరుకులలో, ఇస్సాకు వంటి ఇబ్బందులలో, ఇస్సాకు వంటి ఇక్కట్లలో ఉంటున్న వారి జీవితాన్ని ప్రభువా విశాలమైన సమాధానం కలిగిన, విజయం కలిగిన, ఇప్పుడు ఆశీర్వాదం పొందిన అనుభవంలోకి తీసుకొని రమ్మని ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆదరించి ఈ దినమంతా వారి పనులు ప్రయత్నాలు సిద్ధపరచమని, వారు బావులు మళ్ళీ తిరిగి ప్రభువా త్రవ్వబడాలి ప్రభువా, వారు గుడారాలు మరలా తిరిగి వేయబడాలి, వారి బలిపీఠాలు మరలా కట్టబడాలి ప్రభువా, వారి కుటుంబాలు మరలా స్థిరపరచబడాలి. మీరే ఉదయకాలం ప్రతి ఒక్కరిని ఆదరించి ధైర్యపరిచి సహాయము చేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ.